సౌత్ కొరియాలో సోల్ అనే నగరం ఉంది. కొంతమంది దాన్ని షియోల్ అని పిలుస్తూ ఉంటారు. ఆ సోల్ అనే నగరంలో దైవజనులు, మనందరికీ తెలిసిన గొప్ప దైవజనులు పాల్ యోంగిచో గారు, ఆ తర్వాత ఆయన డేవిడ్ యోంగిచో అని పిలిచేవారు. ఆయన ఒక మందిరాన్ని ప్రారంభించారు. మూడు నెలల్లో చచ్చిపోతామని డాక్టర్ చెప్పాడు. ఎందుకంటే ఆయనకి ట్యూబర్క్యులోసిస్ వచ్చింది, టీబీ అనే వ్యాధి వచ్చి ఊపిరితిత్తుల సమస్య వచ్చినప్పుడు మూడు నెలల కన్నా ఎక్కువ బ్రతకమని దేవు ఆ డాక్టర్ చెబితే దేవుడు అతన్ని అద్భుత రీతిలో బ్రతికించి గొప్ప దైవజనుడిగా ప్రభువు నిలబెట్టాడు. అంచెలంచెలుగా సంఘం అభివృద్ధి చెందడం ప్రారంభించింది. చాలామంది ఆ సంఘంలో చేరుతున్నారు. అలా వందల వేలు వేలు లక్షలు అయిపోయారు. అయితే ఆ మందిరాన్ని గురించి నేను విన్నప్పుడు అందులో ఒక అసిస్టెంట్ పాస్టర్గా పనిచేసే ఒక ఆయన, అసోసియేట్ పాస్టర్స్ ఉంటారు కొంతమంది ఆ సంఘాల్లో, పెద్ద సంఘాల్లో ప్రాముఖ్యంగా మెయిన్ పాస్టర్స్, ఆ తర్వాత వారికి సహకరించే దైవజనులు కొంతమంది ఉంటారు కదా. ఆయన సంఘంలో వెయ్యి మంది ఉంటారట పాస్టర్లు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాంగ్రిగేషన్ కాదు, పాస్టర్లు ఎంతమంది? వెయ్యి మంది. ఎందుకంటే అంత పెద్ద సంఘాన్ని నడిపించాలంటే అంతమంది సేవకులు అవసరం. వన్ థౌజండ్ అసోసియేట్ పాస్టర్స్ ఆ చర్చ్లో ఉండేవారు. అందులో ఒక ఆయన నన్ను కలుసుకుని చెప్పారు, ఆ పాస్టర్ గారు, మా సంఘంలో ఉన్న దేవుని బిడ్డలు దేవుని ఆరాధించడానికి ఎంత తృష్ణ ఉంటుందంటే, పెడుతున్నామంటే ఇందులో ఎంతమంది వస్తారో తెలియదు నాకు, ఎంతమంది మానేస్తారో తెలియదు. ఏమండి, రాజమండ్రిలో జాన్ వెస్లీ గారు ఒకటేనండి సంఘం ఉంది, ఇంక మిగతా సంఘాలు లేవా? పది పదకొండు పన్నెండు ఒంటి గంటకి వచ్చే సంఘాలు లేవా? నాలుగు గంటలకు వెళ్ళిపోయి అక్కడ ఏం చేస్తామండి? అందును బట్టి మేము చక్కగా సేద తీరి విశ్రాంతి తీసుకుని గురకపెట్టి నిద్రపోయిన తర్వాత అన్ని పనులు ముగించుకుని పదకొండున్నర పన్నెండున్నర ఒంటి గంటన్నరకి వెళ్ళి అరగంట ఉంటే చాలు మాకు ఆరాధన. వాక్యం కూడా ఎంతసేపు ఉండాలి? పావు గంట ఉండాలి. అది కూడా సహోదరి సహోదరులారా అని మొదలెట్టాల. అలా మొదలుపెట్టి పావు గంటలో వాక్యం అయిపోతే అది మనకు కావాల్సిన సంఘం అండి. What is your interest to come to the house of God? దేవుని మందిరం రావడంలో మన యొక్క ఉద్దేశం ఏంటి? ఆ మందిరాన్ని మనం ప్రేమిస్తున్నామా?